ఏ పెద్ద పెద్ద స్టేజీలు వేసే విషయంలో, సౌండ్ సిస్టమ్ విషయంలో బయట ఇస్తే పది లక్షలు స్టేజ్కే అడిగేవాళ్ళు. అది అక్కర్లేదు, మనమే చేద్దాం అని మైకిల్ ప్లాన్ చేసి రాజు మైకిల్ వీళ్ళందరూ కూడా లైటింగ్ సౌండ్, లక్ష మందికి లైటింగ్ సౌండింగ్ అంటే అద్దెకి తీసుకురావాలంటే బోల్డ్ డబ్బులు అవుతాయి. అలా వంద మీటింగులు జరిపించినప్పుడు చాలా గొప్ప ఉద్యమం జరిగిందండి. మీకు గుర్తుంటే ఎవరైనా మీరు ఆ రోజుల్లో వచ్చి ఉంటే రాత్రి పది గంటల వరకు పర్మిషన్ ఇచ్చినా పదకొండు అయిపోయినా పోలీసు వాళ్ళందరూ వచ్చి ఆపండి అని చెప్పి చుట్టూ నిలబడి అక్కడ వాక్యము వాళ్ళు జరుగుతున్న ఆల్టర్కాలు జరుగుతున్నారు. ప్రార్థన సమయంలో వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించి మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు కూడా లైన్లో వచ్చి ప్రార్థన చేసుకునే వాళ్ళు, యూనిఫామ్లో వచ్చి కొంతమంది. దేవుని ఆత్మకార్యం అంత బాగా జరిగాయి. ఆ తర్వాత పన్నెండు గంటల నుంచి నేను తెల్లవారుజాము మూడు గంటలు నాలుగు గంటల వరకు స్టేజ్ మీద నిలబడే ఉండేవాడిని. ఇంకా వ్యక్తిగతంగా ప్రార్థన కావాలన్న వాళ్ళు పెద్ద లైన్ కట్టి తెల్ల టూ త్రీ అవర్స్ వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేవాళ్ళు. అందరి కొరకు వారి బాధలు విని వారి కొరకు ప్రార్థన చేసేవాడిని. చాలా తృప్తిగా ఉండేది. చాలా అద్భుతమైన కార్యాలు జరిగాయి. అలాగే ఇంచుమించు రెండు వేల తొమ్మిది నుంచి అనుకోండి కనీసం రెండు వేల పదహారు ఏడు సంవత్సరాలు పరిచర్య జరిగిన తర్వాత ఈలోగా అందరూ మీటింగులు పెడతాం మొదలుపెట్టారు. మేము అందరికీ మాదిరే. మొట్టమొదటి టీవీ ప్రోగ్రాం తేజాలో వచ్చినప్పుడు మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ తేజాలో తెలుగు వాక్ వాక్యం అనేది నేను ఒక్కడే ఇచ్చేవాడినండి. ఆర్ఆర్కే మూర్తి గారు, దేవసాయం గారు అని ఒకటి ఉండేది. ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చొప్పున ఒక ఛానల్ ఏదో ఇచ్చేవారు. అంతకు తప్పి ఎవరు లేరు అప్పుడు. ఆ తర్వాత అందరూ అప్పుడు ముఖ్యంగా మా మూవీస్ తేజ టీవీ వచ్చినప్పుడు శుభవార్త ఆరాధనలు లేవు. ఎప్పుడైతే శుభవార్త ఆరాధన వచ్చిందో క్రైస్తవ పా పాస్టర్లందరికీ కూడా అవకాశాలు దొరికినాయి. చాలా టీవీ ప్రోగ్రామ్స్ వచ్చేసాయి. సో అందరూ టీవీ ప్రోగ్రాంలు ఒకటి మొదలుపెట్టారు. మేము మీటింగులు పెట్టాం కదా, అదే మాదిరిగా అందరూ మీటింగులు పెడతాం మొదలుపెట్టారు. రెండు వేల పదహారు పదిహేను పదహారు వచ్చేటప్పటికి చాలా మీటింగులు జరుగుతూ మొదలుపెట్టాయి. చాలా చోట్ల సభలు జరుగుతున్నాయి. గలిబిలి గలిబిలి గందరగోళం అయిపోయింది. ఇంకా మీటింగులు అవసరం లేదు, చాలామంది పెడుతున్నారు కదా, ఇక మనం పెట్ట మన దారి చూపించాం కదా, మనం మనం పెట్ట మనం ఏం చేయమంటావు ప్రభు అని అడిగితే, మీటింగ్ పెడుతున్నారు, రక్షణ నడిపిస్తున్నావు, వాళ్ళని బలపరచాలి కదా. మారు మనసు పొందిన వారిని బలపరచాలి. మారు మనసు పొందారంటే ఒక చిన్న బిడ్డ పుట్టినట్టు. చిన్న బిడ్డలకి పాలు అనే వాక్యం కావాలి. పాలతో పోషించడం అయిన తర్వాత బతుకంతా పాలు.